ల్యాండ్ బ్యాంకులను సృష్టించాలి అన్నారు. అంటే ల్యాండ్ బ్యాంకులో అవైలబుల్గా ఉన్న భూములన్నీ అందులో పెట్టి ప్రజలకు ఎప్పుడప్పుడు ఎట్లయితే ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ పెట్టడానికి భూములు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుందో, ల్యాండ్ బ్యాంకుల్ని తయారు చేసి పేదలకు కూడా ఈ బ్యాంకుల ద్వారా భూముల్ని లీజుకి ఇవ్వటము, భూముల మీద పూర్తి హక్కులు కల్పించడం చేసే ప్రయత్నం చేయాలి అని దీంట్లో పేర్కొనడం జరిగింది. భూమి రికార్డులను ఆధునీకరణ చేయాలి. భూమి రికార్డులను ఆధునీకరణ చేయడంతో పాటుగా భూమి హక్కులకి పూర్తి భరోసా ఇచ్చే టైటిల్ గ్యారంటీ చట్టం తీసుకురావాలి అని ఇందులో రాశారు. భూ పరిపాలన చేసే అధికారులు ఎవరైతే ఉన్నారో రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే సిబ్బందికి శిక్షణ ఇవ్వాలి, భూ పరిపాలన యంత్రాంగాన్ని పటిష్టం చేయాలని ఇందులో రాశారు. ఇక ఈ అన్ని అంశాలు చూడటానికి రాష్ట్ర స్థాయిలో ల్యాండ్ రైట్స్ కమిషన్ ఏర్పాటు చేయాలని కూడా పేర్కోవడం జరిగింది. అంతేకాదు, ఈ విధానంలో ఉన్న అంశాలని అమలు చేయటం కోసం ఒక ప్రత్యేకమైన యంత్రాంగాన్ని రూపొందించాలి. కేంద్రం ఏదైతే రాష్ట్రాలకి డబ్బులు ఇస్తుందో ఆ డబ్బుల్ని కూడా ఈ విధాన రూపకల్పనకి, ఈ విధానాన్ని అమలు చేయడానికి లింక్ చేసినట్లయితే ఆ విధానం యొక్క అమలు జరుగుతుందని చెప్పారు. చివరిగా ఒక్క మాట ఏంటంటే, ఈ దేశం బాగుండాలి అంటే వ్యవసాయం బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి అంటే భూమి హక్కులు స్పష్టంగా పేర్కొనబడాలి, భూమి హక్కులకి భద్రత ఉండాలి, భూమి రికార్డు స్పష్టంగా ఉండాలి అనేది ఈ విధాన పత్రం యొక్క సారాంశం. ఈ విధాన పత్రం తయారైంది 2013లో, 7 ఏళ్ళు గడుస్తుంది, ఇంకా అది ముసాయిదా దశలోనే ఉంది. ఆ ముసాయిదా కనుక పూర్తి ఒక అధికార పత్ర రూపం కనుక దాల్చినట్లయితే రైతుకు మేలు జరిగే అవకాశం ఉంటుంది.